ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారి గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ సింహరాశిలో మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వ ఫల్గుణి పుబ్బ అంటారు. ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు మా, మీ, మో, మే, మోటా, టీ టు, పు, టే, మోటా, టీ టు, టే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ నెలలో సింహరాశి వారికి లగ్నంలో కేతు కుజుడు సంయోగము జరుగుతున్నది. సప్తమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని, దశమ స్థానంలో శుక్రగ్రహము, లాభస్థానంలో అనగా మిథునరాశిలో రవి గురువులు, వ్యయస్థానంలో బుధుడు కర్కాటకంలో సంచరిస్తున్నారు. ఈ నెల జూన్ ఆరవ తేదీ నుంచి కుజ కేతువుల సంయోగము సింహరాశిలో ప్రారంభమైంది. ఇది పిశాచ యోగం కింద అంటారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు, చాలా వరకు ప్రమాదాలు, విస్ఫోటకాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా సింహరాశి వాళ్ళు కొంత జన్మలోనే ఉంది కాబట్టి చాలా అష్టమశని దోషం కూడా ఉంది. అలాగే సప్తమ రాహు ఇవన్నీ కూడా ప్రతికూల గ్రహస్థితి ఉండడం చేత కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. దైవ దైవ ప్రార్థన మిమ్మల్ని చాలా వరకు కాపాడుతుంది. ఇక ఈ గ్రహ సంచారం చాలా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులు, ప్రయాణాలు చేయవలసి రావడము, అనారోగ్య సమస్యలుతో ఇబ్బంది పడతారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు కూడా చేస్తారు. కొన్ని ముఖ్యమైన కార్యాలు వాయిదా వేస్తారు పడాల్సిన వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నమ్మిన వారే మోసం చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆత్మీయులు అనుకున్న వారే వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరితోనూ ఆచితూచి మాట్లాడండి. వ్యవహారం ప్రతి వ్యవహారంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు ఒకటి చెప్తే వారు ఒకటి చెప్తారు. మీరు ఈ కాలేజీ అంటే వారు వేరే కాలేజీ అంటారు. ఈ ఈ చదువు అంటే ఆ చదువు అంటారు. లేకుంటే విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఎక్స్పెన్సివ్గా ఖర్చు పెట్టాలనే ఆలోచనతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. మధ్యవర్తిత్వంలో కూడా మంచిది కాదు, దూరంగా ఉండండి. పితృ లేదా మాతృ కళత్ర వర్గంతో విరోధాలు తప్పవు. అలాగే జన్మకుజుని వల్ల ప్రమాదాలు, పితృవర్గ సూతకాలు, కోపం అధికంగా ఉంటుంది కాబట్టి ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందకుండా మీ మనసును అదుపులో ఉంచుకోండి. చాలా వరకు తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఎప్పుడు కూడా గణపతి ఆరాధన చేసుకోండి. ప్రతిరోజు కొబ్బరితో దీప దీపారాధన చేయడం వల్ల, గణపతి ఆరాధించుకోవడం వల్ల మీ మీకు కొంత విఘ్నాలు తగలకుండా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ మాసం ముఖ్యంగా సింహరాశికి సంబంధించింది కాబట్టి సింహరాశికి అధిపతి రవి కాబట్టి ప్రతిరోజు రాత్రి కూడా రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే సూర్యుడికి సూర్య సూర్య స్నానం చేసిన వెంటనే సూర్యుడికి అర సూర్యోదయ సమయంలో అరగ ఇవ్వడం అలవాటు చేసుకోండి ప్రతిరోజు. సప్తాశ్వ ఉత్తమ రుణం ప్రచండ కష్టమాత్మం క్షేతమద్వరం దేవం తం సూర్యం అని మూడు సార్లు చెప్తూ తులసి మొక్కలో మీ యొక్క రాత్రి దా తీసి పెట్టుకున్న నీళ్లను రాయి చెంబులో నీళ్ళను విడుస్తూ అరగ విడవండి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు, నేత్ర సంబంధమైన సమస్యలు తొలగుతాయి. మీకు గవర్నమెంట్ నుంచి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వీలైతే చేయగలిగిన వాళ్ళు సూర్య నమస్కారాలు చేస్తూ కూడా ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. రుణ బాధలు, భూ వివాదాలు ఉన్నవారు అంగారక నవగ్రహ స్తోత్రం జపించండి. సుబ్రహ్మణ్యాష్టకం పఠించండి. మంగళవారం రోజు మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకున్నా కూడా మంచి ఫలితం లభిస్తుంది. కొంత ఇబ్బందులు తగ్గుతాయి. విఘ్నాలు తొలగాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన జరిపించండి. అవరోధాలు, ఆటంకాలు తొలగుతాయి. గృహ నిర్మాణాలు చేయాలనుకుంటారు కానీ అవకాశాలు వచ్చినా కూడా మీకు ఏదో ఒక సమస్యతో అవి ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పనులు ముందుకు సాగవు. మీకు కళాకారంగాల్లో సాంస్కృతిక కళల పట్ల, సాహిత్య పట్ల కొంచెం మీ మనసు మొగ్గు చూపుతుంది. సంతాన విషయంలో మాత్రం మీరు చాలా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్కువగా వారి యొక్క ఆలోచనలపై దృష్టి పెట్టి సరైన మార్గం చూపించండి. లేకపోతే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. వాళ్లకు కావాల్సిన కావాల్సిన అవసరాల కొరకు అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దూర బంధువులతో విభేదాలు ఉంటాయి. కొన్ని నూతన కార్యక్రమాలు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా ద్వారా లబ్ధి పొందుతారు. కోపం మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఉంచుకోండి, లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. వాస్తవిక పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని ప్రతి పనిని చేయడంలో ఇబ్బందులు కలుగుతాయి, తగ్గుతాయి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు ఏకాగ్రతతో ఉండండి. సిగ్నల్స్ వద్ద జంప్ చేయడం కానీ, అలాగే వాహనానికి సంబంధించిన పేపర్లు అన్ని ఇన్సూరెన్స్ కానీ అవి జాగ్రత్తగా టైంకు ఒకటి ఇన్సూరెన్స్ చేసుకోవడము అవి చూసుకోండి. లేకపోతే అనవసర పెనాల్టీలు పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మవారి లక్ష్మి లలితాదేవిని కానీ గౌరీదేవిని కానీ అష్టోత్తర మార్చన చేయండి పసుపుతో. ఆకస్మిక ఇబ్బందులు తగ్గుతాయి. ధర విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. సంతాన సంబంధమైన సమస్యలను కూడా తగ్గుతాయి పసుపుతో అమ్మవారిని పూజ చేయడం ద్వారా. ఇంటీరియర్ గృహ సంబంధమైన సివిల్ కాంట్రాక్ట్ వర్కులు, ప్లంబర్సు, చిన్న చిన్న వర్కర్స్ చేసుకునే ఎలక్ట్రానిక్ వర్కులు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్స్ వీరందరికీ కూడా ఒక రకంగా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఈ నెలలో చేయాలనుకున్న పనులు సకాలంలో పూర్తిగా చేయాలనుకుంటారు కానీ అవరోధాలు వస్తాయి కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధించండి.
అలాగే కుటుంబ సభ్యులతో సంబంధాలు కొంతవరకు పర్వాలేదన్నట్టుగా ఉంటాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేకం చేయించుకోవడం వల్ల ఏలినాటి శని దోషాలు, అష్టమశని దోషాలు కొంతవరకు తగ్గుతాయి. రిటైల్ వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. రిటైల్ వ్యాపారస్తులు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు. తోటి ఉద్యోగులతో సన్నిహితంగా ఉండండి. వారి ద్వారా ఎప్పటికప్పుడు కీలకమైన సమాచారం మీకు వారు ఇస్తారు. దానివల్ల మీకు ప్రయోజనాలు జరుగుతాయి. కొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతారు. దీర్ఘకాలిక ప్రణాళికలు వేస్తారు కానీ అవి అంతగా ఫలించే అవకాశాలు తక్కువగా ఉన్నాయి ఈ నెలలో. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం కూడా ఉంటుంది. కొన్ని పనులు ఊహించని అవకాశాలను పొందగలుగుతారు. లగ్జరీ విలాసవంతమైన గృహ నిర్మాణం చేయాలనే ఆలోచనతో కొత్త పెద్ద ఫ్లాట్స్ కొనాలనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది మీకు. అవి కలిసి వస్తాయి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడము, సుబ్రహ్మణ్య అష్టక పాఠాన్ని పారాయణ చేయడము, మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం వల్ల కొంత ఇబ్బంది పెట్టే చికాకులు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని వాటి వాళ్ళ అనారోగ్య సమస్యలకు గురించి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకపోతే అనుకూల దినాలు, అనుకూల తేదీలు నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూల తేదీలు రెండు, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు. ఇందులో ఎలాంటి పనులు చేయకపోవడం మంచిది. ఇక ముఖ్య సూచన అంటే ఏంటంటే సింహరాశి వారికి ముఖ్యంగా జన్మలో కుజకేతుల సంచారము పిశాచ యోగం అంటారు కాబట్టి ఇది దీనివల్ల కుజ కుజవత్ కేతువు ఇద్దరు రెండు గ్రహాల యొక్క జన్మలో సంచారం చేయడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కొబ్బరి నూనెతో ప్రతిరోజు దీపారాధన చేయండి గణపతికి. ఓం కం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఐదు సార్లు జపం చేసుకోండి. శని భగవాన్ నూలు నూనెతో దీపారాధన చేయండి. ఆదిత్య ఉదయ పారాయణం తప్పకుండా చేయండి. అశుభ ఫలితాలు తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. దుర్గా సప్తశతి పారాయణ చేయండి. సప్తమంలో రాహు వల్ల దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శివాలయాల్లో శనగలు పంచిపెట్టండి భక్తులకు. ఇంట్లో వ్యాపార వర్షాలు ధూపం వేయండి, నరదిష్టి తొలగుతుంది. ఈ నెలలో లక్ష్మీ అష్టోత్తర సహిత విష్ణు సహస్ర పారాయణం. ద్వితీయ ధన లాభాధిపతి అయిన బుధుడు ఏ స్థానంలో ఉన్నాడు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఇక శివపంచాక్షరి మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపం చేసుకుంటే అష్టమశ దోషాలు తొలగుతాయి. శుభవస్తు.